ఆదోనిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, ఇద్దరికీ జైలు శిక్ష విధింపు. పట్టణంలోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడిన ఇద్దరు వ్యక్తులకు కోర్టు జైలు శిక్ష విధించింది. ఆదోని రెండవ పట్టణ సీఐ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రామ్నాథ్ పట్టణంలో ముమ్మరంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో మద్యం సేవించి వాహనం నడుపుతూ ఇద్దరు వ్యక్తులు పోలీసులకు పట్టుబడ్డారు. ఒకటి వెంకటాద్రి సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం జీనం వండ్లపల్లి గ్రామానికి చెందిన వెంకటాద్రి మద్యం సేవించి వాహనం నడిపినట్లు రుజువు కావడంతో I Adil JFCM Adoni వారు ఇతనికి ఇరవై రోజుల జైలు శిక్ష విధించారు. రెండు చాకలి నాగేంద్ర అనంతపురం జిల్లా పెరవలి గ్రామానికి చెందిన నాగేంద్రకు పదిహేను రోజుల జైలు శిక్ష విధిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చింది. తీర్పు అనంతరం ముద్దాయిలను సోమవారం ఆదోని సబ్ జైలుకు తరలించినట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని, జైలు శిక్షలు కూడా పడే అవకాశం ఉందని హెచ్చరించారు.